అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇల్లేరమ్మ కథల్లో బుజ్జి ఏం తప్పిపోలేదు అన్న అంకానికి స్వాగతం. మా స్కూల్ బెల్లు నాలుగుకి కొడతారు కదా, పుస్తకాలు సర్దుకుని గేటు దగ్గరికి వచ్చేటప్పటికి ఈ పిచ్చికారు ఒకటి కప్పలా నోరు తెరుచుకుని ఉంటుంది. దాంతో రెండే నిమిషాల్లో ఇంటికి వచ్చేయాల్సి వస్తుంది. గుంటూరులో అయితే ఎంత సరదాగా ఉండేదో. అందరం ఓ చోట కలవడంకే ఒక అరగంట పట్టేది. కనీసం గంటైనా నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. బోల్డు కబుర్లు చెప్పుకునేవాళ్ళం. ఏమిటో ఈ సువర్ణ, నేను వాగడమే గాని ఒక్కటి ఎదిరించదు, కాదందు, అన్నిటికీ ఊకొట్టడమే. మహా అయితే అలాగా అంటుంది. అదే చిన్నారైతేనా ఒక చిన్న మాట నిజమని చెప్పడానికి నాకు గంట పడుతుంది. అది కాస్త పోయి ఇంకో బళ్ళో చేరి కూర్చుంది. స్కూల్కి కారులో వెళ్ళడం కొత్తలో మహా గొప్పగా ఉండేది, కానీ రాను రాను విసుగొచ్చేస్తుంది బాబు. కావాలంటే ఆఫీసులకి కార్లల్లో వెళ్ళాలి, కానీ స్కూల్కేమిటి అసహ్యంగా. అసలు స్కూల్ అంటేనే వెళ్ళడం రావడం కదా. నాకు హోంవర్క్ చేసేస్తే కానీ తోచదు. అది అక్కడ బాకీ పెట్టి ఆడుకోవాలన్నా సరదా ఉండదు. టిఫిన్ తినేగానే గబగబా కిటికీలో పుస్తకాలు పెట్టి నిలబడే ఆ హోంవర్క్ కాస్త పూర్తి చేసేసాను. ఇంక రేపటిదాకా గొడవలేదు. ఆఫీస్ గదిలోకి తొంగి చూస్తే మామయ్య గారు మహా బిజీగా ఉన్నారు. మద్రాసు వెడుతున్నారట కదా రాత్రికి. గుమస్తా కుర్రాళ్ళంతా టకాటకా కొడుతున్నారు. అటు వెళ్ళాలనిపించక నెమ్మదిగా వాళ్ళ వంటింట్లోకి వెళ్ళా. వెంకాయమ్మగారు ఏం చేస్తున్నారో చూద్దామని. అప్పటికే ఆవిడ అన్నం వార్చేసి గట్టు మీద పెట్టి ఒక్కొక్క బెండకాయే గుచ్చుతున్నారు అన్నంలో. అప్పుడే అన్నం అయిపోయిందా అమ్మమ్మగారు? అదేమిటి బెండకాయలు అన్నంలో గుచ్చుతున్నారు, జిగురు వచ్చేదు అన్నం అని అడిగా. చూస్తూ ఉండి ఏం చేస్తానో అంటూ ఐదు నిమిషాలు ఆగి ఆ బెండకాయలన్నీ బయటికి తీసి ముచికలు కోసేసి రోట్లో నూరిన పోపుతో కలిపి పచ్చడి చేసేశారు. మామయ్య గారికి ఈ పచ్చడి అంటే చాలా ఇష్టంట. పాపం ఊరెడుతున్నారు కదా, వారం రోజుల వరకు సాంబారు చప్పిడి కూరలే కదా అని ఈ పూట ఇది చెయ్యమన్నారట. ఏమిటో నాన్నేమో బెండకాయలో జిగురుంటే తినరు, మామయ్య గారేమో జిగురు పోకూడదంటారు. ఎవరిష్టాలు వాళ్ళవి. నాకు అసలు పచ్చడంటేనే పెద్ద సహించదు. అమ్మ అంటుందిగా పిల్లలు పచ్చడి తినకపోతే కొంపలేం అంటుకోవులే అని.
సరే, ఎప్పటికైనా పనికొస్తుంది, బెండకాయ పచ్చడి ఎలా చేస్తారో తెలిసిపోయింది కదా, ఇంక పార్కుకి వెళ్ళి తాడాట ఆడుకోవచ్చు అనుకుని ఇంట్లో తాడు కోసం వెతకడం మొదలెట్టాను. అమ్మా, నా తాడెక్కడ దాచేసావే? నే పార్క్కి వెళ్ళి ఆడుకోవాలి. తాడాటకు కూడా పార్కుకి వెళ్ళాలా? ఆ గెంతేదేదో ఇంట్లోనే గెంతుకోవచ్చుగా, ఇంట్లో కాలు నిలవదు, నీ కాళ్ళకి చక్రాలు పెట్టి పుట్టించాడేమోనే దేవుడు అంటూ గూట్లో ఫోటో వెనకాల పెట్టిన తాడు తీసి ఇచ్చింది. కనీసం ఈ ఆటకి ఎంతమంది ఉండాలో కూడా నీకు తెలియకుండానే పెద్దయ్యావా అమ్మా? ఇద్దరన్నా అటు ఇటు నిలబడి తిప్పాలా, ఇంకో ఇద్దరు గెంతాలా, నలుగురన్నా లేకపోతే ఆటేమిటి? ఉత్తినే గెంతడమే అయితే దీన్ని తాడాటని ఎందుకు పిలుస్తారు అన్నాను. సర్లే, మాటకి మాట, చీకటడే లోపల వచ్చేయి. అయినా నీకు అక్కడ అంతమంది ఎలా ఫ్రెండ్స్ ఉన్నారు? అమ్మ అడిగేసింది. విని నేనే ఊరుకున్నప్పుడు ఈ చిన్నారి దెయ్యం నోరెప్పడం ఎందుకు? పుష్పావతి, చంద్రకళ, సావిత్రి అని దీనికి చాలా గొప్ప నేస్తాలున్నారులే అని వెటకారంగా చెప్పింది. నువ్వేం మహా బడాయిలు పోయి వాళ్ళనేం ఎక్కిరించక్కర్లా, వాళ్ళు చదివేది నీ బళ్ళోనే, కాకపోతే వాళ్ళకి చదువు అంటే అంత ఇష్టం ఉండదుట. వాళ్ళ నాన్నకి హాయిగా ఏలూరు అన్ని మూలలా కలిపి ఆరు లాండ్రీ షాపులు ఉన్నాయి తెలుసా? పదిహేను మంది దాకా ఇస్త్రీ కుర్రాళ్లే ఉన్నారు ఆయన దగ్గర. మనకేముంది, ఉత్తనే గొప్పలు పోవడమే కానీ ఒక్క లాండ్రీ షాప్ అన్నా ఉందా? చిన్నారి దాన్ని పోనీ, ఎందుకు ఊరికే వాగిస్తావు దాన్ని అని అమ్మ నన్ను చీపురు పుల్లలా తీసిపారేసింది. తీరా బయలుదేరబోతుంటే ఇందు బుజ్జి వెంటపడ్డారు. ఆట మధ్యలో కంగారు పెట్టకూడదు, నే వెడదామనే వరకు గోల చేయకూడదు అంటే గంగిరెద్దుల్లాగా తలూపి మరీ తయారయ్యారు నాతో. మేం పార్కుకి వెళ్ళేటప్పటికే వాళ్ళందరూ తొక్కుడు బిళ్ళాట ఆడుకుంటున్నారు. అందరం తాడాటకి పంటలేసుకున్నాం. నేను ఒక్కసారి ఆడానో లేదో ఇందు పేచి మొదలెట్టింది ఇంటికి వెళ్ళిపోతానని. ఇప్పుడేగా వచ్చాము, కాసేపు ఆగవే తల్లి అంటే వినిపించుకుని ఏడిస్తేగా. అయినా ఈ మధ్య బళ్ళో చేరినప్పటి నుంచి బాగానే వెళ్ళొస్తుంది కదా, రోడ్డు వారగా నడవడం వచ్చే ఉంటుందిలే అనుకుని పోతే పోవే అన్నాను. అది వెడతాననేటప్పటికీ బుజ్జి కూడా బయలుదేరింది, ఇంటికెళ్ళి ఆలుకుంటాను అంటూను. జాగ్రత్తగా వెళ్ళండి అని చెబుదామంటే నేనేమో ఆట మధ్యలో ఉన్నా కదా, గెంతుతూ లెక్కే పెట్టుకుంటానా, వీళ్ళకి జాగ్రత్తలే చెప్తానా? ఒకవేళ అవుట్ అయ్యానంటే మళ్ళీ ఐదుగురు ఆట చూస్తూ కూర్చోవాలి.
కాసేపటికే తాడు సరిగా కనిపించక ఊరికే అవుట్ అయిపోవడం మొదలెట్టాను. కొంపదీసి చీకటి పడిపోయిందేమోనని ఒక్క పరుగుని ఇంటికి చేరా. అప్పటికే అమ్మ వీపు మీద చిన్నారిని, ఒళ్ళో ఇందూని మోస్తూ కూడా మహా సంతోషంగా ఏదో కథ చెప్తోంది వాళ్ళిద్దరికీ. నన్ను చూడగానే, వచ్చావా తల్లి, కాళ్ళు కడుక్కురా, కథ మధ్యలో ఉంది, ఇక్కడి నుంచే విను, మళ్ళీ మొదలెట్టమంటే నా వల్ల కాదు అని వీధి గుమ్మం కేసి చూసి, బుజ్జేదే ఎంత దూరం తెచ్చిందానివి ఇంట్లోకి తేకూడదు పాపం అంది. బుజ్జిని నేను తేవడం ఏమిటి, అది ఎప్పుడో ఇందుతో ఇంటికి వచ్చేసిందిగా అన్నాను. నీ మొహం మండా, చంటిదాన్ని ఏం చేశావే, ఇందుతో రావడం ఏమిటి అంటూ వాళ్ళిద్దరినీ ఒక్క తోపులో విదిలించుకుని గబుక్కుని లేచి వీధికేసి పరిగెత్తింది. ఏమిటైందే ఇందు, నీతో బుజ్జిని ఇంటిదాకా తేలేదా అంటే, మేమిద్దరం నడుచుకుంటూ జాగ్రత్తగా వస్తుంటే దారిలో చందర్రావు కనిపించాడు, అప్పుడది మళ్ళీ సుశీలతోనే వస్తానంటే నీ దగ్గర దిగపెట్టేమన్నా అని చల్లగా చెప్పింది. ఎలాగూ నాతో వస్తుంది కదా అని ఈవిడ సంగతి అమ్మకి చెప్పనే లేదుట. ఇంక నేను చిన్నారి కలిసి దాన్ని వెతకటం మొదలెట్టాం. ముందు మా ఇల్లు, తాతగారి పూజ గది, మావయ్య గారి బల్ల కింద, వెంకాయ అమ్మగారి మంచం కింద, బట్టల స్టాండ్ వెనకాల అంతా వెతికేశాం. నేను చిన్నారి పార్కుకెళ్ళి అక్కడ కూడా వెతికొచ్చాం. అంతా చీకటే, గుడ్డి లైట్లు. బుజ్జి బుజ్జి ఒక్కసారి ఏడమ్మా మాకు వినిపిస్తుంది అని కూడా అరిచాం. అయినా కనపడలేదు. ఇంటికి వచ్చేటప్పటికి గుమ్మంలో అత్తయ్య గారు, బామ్మగారు, పనివాళ్ళు అందరూ అమ్మను ఊరుకోబెట్టడమే. ఈవిడ గారేదో కొంప మునిగిపోయినట్లు ఒకటే ఏడుపు. సరే అమ్మకి ధైర్యం చెప్దామని, ఎందుకమ్మా వస్తుందిలే, ఎక్కడికి పోతుంది, దీని ఏడుపు ఎవరు భరించగలరు, ఒకవేళ ఎవరన్నా ఎత్తుకెళ్ళినా తిరిగి దిగబెట్టేస్తారులే అన్నాను. ఛ నోర్మి పీనుగు కాన, అసలు ఇదంతా నీ మూలంగానే కదూ, నీకు చదవేస్తే ఉన్న మతిపోతుంది, అతివాగుడు, పో పోయి ఆ పార్కులోనే మళ్ళీ వెతికి తగలడు అంది. అవునులే, దానికెవరు తెలుసని ఇంకెక్కడన్నా వెతికేందుకు, అదే నేను కానీ తప్పిపోతే ఎంచక్క బోల్డు చోట్ల వెతకచ్చు. మావయ్య గారి గుమస్తా కుర్రాళ్ళు సైకిళ్ళెక్కి ఆ పేటలో నాలుగు వీధులు ట్రింగ్ ట్రింగ్ అంటూ తిరిగి వచ్చారు. ఆలోచించగా నాకే మళ్ళీ ఓ అనుమానం వచ్చి, అమ్మా పార్కుకి మన ఇంటికి మధ్య ఆరే ఇళ్ళు కదా, ఒకవేళ మురిక్కాలంలో పడిపోయిందేమోనే అన్నాను. ఇంకా అమ్మ కూలబడిపోయి నన్ను తిట్టడం ఆపదే.
ఇంతట్లోకి ఈ గొడవ అంతా విని మావయ్య గారు బయటికి వచ్చారు. పాపం సుశీల్నేం అనకండి, తాను చిన్నపిల్లే కదా, రోజూ తీసుకెళ్ళి తీసుకురావడం లేదు, మీరు కంగారు పడకండి, మీ వారికి కబురు చేస్తాను అని అమ్మ నుంచి నన్ను రక్షించారు. ఇంతట్లోకే వెంకాయమ్మగారు అమ్మని బావి దగ్గర కాళ్ళు కడుక్కోమని చెప్పి దేవుడి దగ్గర ఒక రూపాయి కాసిన బియ్యం బట్టలో వేసి ముడుపు కట్టించి పిల్ల క్షేమంగా ఇంటికి వస్తే అందరం కొండకొస్తామని దేవుడికి చెప్పించారు. ఎంతైనా దేవుడు కదా, మనం నమ్మితే మహత్యం ఎందుకుండదు. రెండు నిమిషాల్లోనే చందర్రావు సైకిల్ దిగుతున్నాడు. ముందు చిన్న సీటు మీద కునికిపాట్లు పాడుతూ బుజ్జి, చూసేసినాం చూసేసినాం, ఏలూరులు మొత్తం చూసేసినాం, రేపు ఇందిరమ్మ గోరికి చూపించేస్తాం అని దాన్ని దింపి ఇంట్లోకి తెచ్చాడు. అమ్మ వెంటనే దాన్ని ఎత్తుకుని ఇంకో గంట సేపు ఏడ్చి వాణ్ణి తిట్టడం మొదలెట్టింది. అమ్మయ్యా, ఇంక నా జోలికి రాదు. వెధవా, ఎవరినడిగి పిల్లని తీసుకెళ్ళావురా? ఇంటిల్లిపాదిమి ఎంత కంగారు పడుతున్నావో చూసావా? ఇదా నువ్వు చేసే నిర్వాకం? అయ్యగారితో చెప్తానుండు, చెప్పా పెట్టకుండా షికార్లా. అయ్య బాబోయ్, అలాగంటారేంటండి బాబు, ఎవరికీ చెప్పకుండా నేనెందుకు తీసుకెళ్తానండి? ఇగో ఈ ఇందు పాపమ్మ గారికి చెప్పానే లేదో కనుక్కోండి. కూసిన దూరం వెళ్ళొచ్చే లోపల టైర్ పంచర్ అయిపోయింది. మీ పాపని నేనేం చేసుకుంటానండి? నాకు మాత్రం ఆడపిల్లలు లేరు కానీ పిల్లలే లేరేటండి అన్నాడు. నీతో వెళ్ళిందంటే మేమెందుకు కంగారు పడతాం? ఏమే ఇందు, ఎందుకు చెప్పలేదే అతనితో షికారు వెళ్ళిందని? మర్చిపోయానే అంది చాలా స్టైలుగా. నాన్న వచ్చాక అమ్మ చెప్పిందంతా విని నన్ను పిలిచి పెద్ద నీతి పాఠం చెప్పారు. నాని, ఇక నుంచి నువ్వెక్కడికి వెళ్ళినా ఎవ్వరినీ తీసుకెళ్ళకు. ఎక్కడికెడుతున్నావో అమ్మకి చెప్పి వెళ్ళు. వస్తానన్న టైంకి వచ్చేయి. నీ మూలంగా ఎందరి పనులు పాడయ్యాయో చూడు, అమ్మ ఎంత కంగారు పడిందో పాపం అన్నారు. మీకు నేనే దొరికానా నాన్న? చంద్రగాడితో సైకిల్ ఎక్కించేసిన ఇందు మంచిదే, కులుక్కుంటూ ఊరంతా షికార్లు కొట్టిన బుజ్జికేమో ముద్దులు గారాబాలు. నా పాటికి నేను ఆడుకొచ్చిన పాపానికి నాకు తిట్లు చీవాట్లు. ఇంకా మీకు కూడా నాదే తప్పుగా అనిపిస్తే ఒక్కసారి తప్పిపోయి చూపిస్తా, ఎక్కడెక్కడ వెతకాలో కూడా తెలియక గోల పెడతారు అందరూ మళ్ళీను అన్నాను.
విన్నారు కదా మన ఇల్లేరమ్మ చెయ్యని తప్పుకు తిన్న తిట్ల ప్రహసనం. ఇలాగే మీ ఇంట్లో మీ తమ్ముళ్లతో చెల్లెళ్లతో జరిగిన విషయాలు ఏమైనా ఉంటే కామెంట్స్లో పంచుకోండి. మీరే చెల్లెళ్ళు తమ్ముళ్ళు అయితే మీ అక్క లేదా అన్నయ్యలతో జరిగినవి తప్పకుండా పంచుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.